లక్ష్మి గారు, ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు నార్మల్‌గా సంప్రదాయంలో తాంబూలం అనేది ఇస్తూ ఉంటారు. తాంబూలంలో కంపల్సరీ దక్షిణ పెట్టి ఇవ్వాలా?
తాంబూలం ఇస్తాం మనం. 3 ఆకులు, 2 వక్కలు, ఏదైనా 2 పళ్ళు పెట్టి ఇస్తూ ఉంటాం.
హ్మ్.
అదే ఒక బ్రాహ్మడికి కానీ ముత్తైదుకి కానీ మన ఇంటికి ఎవరు వచ్చినా కానీ అట్లా చేస్తూ ఉంటాం.
హ్మ్.
అయితే దాంట్లో ఎంతో కొంత దక్షిణ పెట్టమంటుంటారు. అప్పుడు ముఖ్యంగా ఇంటికి వచ్చినప్పుడు ఎవరన్నా ఒక ముత్తైదుకి కొన్ని సందర్భాలు, ఇప్పుడు ఉదాహరణకి సరదాగా వచ్చామనుకో, నేను మీ ఇంటికి వచ్చాను, లేకపోతే నువ్వు మా ఇంటికి వచ్చావనుకోమ్మా, సరదాగా వచ్చినప్పుడు ఏదో ఒక జాకెట్ ముక్క పెట్టి మామూలుగా పసుపు కుంకుమ పెట్టి ఇచ్చేసేయచ్చు.
హ్మ్.
మన దగ్గర ఉంటే ఒక రూపాయి వేళ పెట్టి ఇవ్వడం మంచిదే, ఇవ్వకూడదని ఏం లేదు. కానీ కొన్ని సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు అమ్మవారి పూజలు చేస్తాం చూసారా, అటువంటప్పుడు మటుకు ఖచ్చితంగా ఎంతో కొంత దక్షిణ అనేటటువంటిది పెట్టాలి.
హ్మ్. ఓకే.
బ్రాహ్మడికైతే ఖచ్చితంగా పెట్టాలి ఎంతో కొంత అని చెప్తారు. ఎందుకు చెప్తారు బ్రాహ్మడికి ముఖ్యంగా అని అంటే, ఉదాహరణకి బ్రాహ్మడికి ఒక దానం ఇచ్చారనుకుందాం. ఏమిటి దానం? గోదానం ఇచ్చారనుకుందాం. ఆ గోదానం ఇచ్చినప్పుడు ఎవరైతే గోవు తీసుకున్నారో ఆ గోదానం తీసుకున్నటువంటి వాళ్ళు ఒక సంవత్సరం పాటు వాళ్ళు ఎక్కడికి ఇల్లు వదిలి వెళ్ళకూడదు.
హ్మ్.
మరి సంవత్సరం పాటు ఇల్లు వదిలి వెళ్ళకూడదు అంటే పొరుగురికి వెళ్తేనే కొన్ని పనులు అవుతాయి.
ఓకే.
మరి ఇప్పుడు ఆ పనులన్నీ కూడా వాయిదా వేసుకున్నట్టే కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు అతని జీవనం సాగాలి కదా. అందుకు గాను ఒక సంవత్సరం పాటు ఎవరైతే గోదానం తీసుకున్నారో ఆ గోదానం తీసుకున్నటువంటి వ్యక్తికి వారి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి సరిపడినటువంటి గ్రాసాన్ని ఇవ్వటం, లేకపోతే కనుక తత్సమానమైనటువంటి దక్షిణ పెట్టటము.
హ్మ్. ఓకే.
అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ దక్షిణ అనేటటువంటిది ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈ గోవుని తీసుకొని కొంతమంది అమ్మేసుకుంటున్నారంటే అది మహాదోషం అండి. గోవుని తీసుకొని మనం పోషించగలిగితే పోషించటం, లేని పక్షంలో గోశాలలో ఇవ్వాలి.
హ్మ్.
అంతేకాని ఎవరికైనా సరే అది అమ్మేశారు అని అంటే కనుక గోవు మీద ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు నరకయాతనలు అనుభవిస్తారు అని చెప్పి శాస్త్రం చెప్పేటటువంటి మాట.
ఓకే.
అందుకని చెప్పి ఎప్పుడైతే గోవు, నేను చెప్పాను కదా, గోవుని దానం తీసుకున్నప్పుడు ఒక సంవత్సరం పాటు ఆ యజమాని, ఇంటి యజమాని ఊరు దాటి వెళ్ళకూడదు. మరి అతని జీవనం అంతా సాగాలి సంవత్సరం పాటు అంటే అందుకు తగినటువంటి గ్రాసం ఇవ్వాలి.
ఓకే.
అది ఓన్లీ గ్రాసం ఇస్తే సరిపోతుందా అంటే, ఇప్పుడు బియ్యం ఇచ్చారు అనుకుందామండి.
హ్మ్.
బియ్యం ఇచ్చాం కదండి, సంవత్సరానికి సరిపడ పప్పు ఉప్పు అన్నీ ఇచ్చాం కదండి అని అంటే కొంత డబ్బు కూడా మళ్ళీ ఎందుకండి పెట్టడం అంటే, మరి వండుకోవటానికి దీనికి గ్యాస్ కావాలి కదా, మరి నీళ్లు కావాలి కదా, వీటన్నిటికీ ఖర్చు అవుతుంది కదా.
అవును. హ్మ్.
అందుకు కానీ ఖచ్చితంగా దక్షిణ అనేటటువంటిది పెట్టమన్నారమ్మ. అందుకని దక్షిణ లేకుండా మటుకు తాంబూలం ఇవ్వకూడదు అనేటటువంటి మాట అందుకని వచ్చింది.
ఓకే. చక్కగా వివరించారండి. నమస్కారం.